దైవజనులు శ్యామ్ బెనహల్ గారికి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. ముందున్న కార్యక్రమాన్ని అంతటిని తమ్ముడు నడిపిస్తారు. చప్పట్లు కొడుతూ తమ్ముడు మనం ఆహ్వానించుకుందాం.
దేవునికి స్తోత్రము. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. మరి దేవుని దాసులు ఇటువైపు కూర్చున్న వేదికను అలంకరించిన దైవజనులకు, మరి కింద కూర్చున్న దైవజనులందరికీ కూడా మరి సభ తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మంచిది. మరి దేవుడు తన మహాకృప చేత ఈ 2025వ సంవత్సరంలో మరి అనేకమైన పరిస్థితులు, మరి సభ ప్రారంభం చేస్తూ ఉండగానే మరి వార్తల్లో ఒక భయంకరమైన వార్త ఏంటంటే, మరి రానున్న దినాల్లో ఏదైతే సభలు జరుగుతూ ఉన్నాయో ఈ తారీఖుల్లో మరి వర్షాలు కురవబోతూ ఉన్నాయి, తుఫాన్లు రాబోతూ ఉన్నాయని మరి భయంకరమైన వార్త మేము వినటం జరిగింది. మరి దేవుని సన్నిధిలో ప్రార్థించగా మరి వాతావరణాన్ని దేవుడు అణిచివేసి ఉన్నారు. మరి ఈ రీతిగా ఈ సభలు దేవుడు గడిచిన 2 దినాలు దేవుడు జయకరంగా జరిగించి ఉన్నారు. మరి ఈ స్టేజీ ఈ రాత్రి దైవ వర్తమానికులుగా మరి ప్రవీణ్ పగడాల గారు మరి మన మధ్యలోనికి రావాల్సి ఉన్నది. మరి నాకున్న మరి మంచి స్నేహితుడు, మంచి సలహాదారుడు, ఎంతగానో మమ్మలను ప్రేమించి అనేక మార్లు మరి నా దగ్గరికి పర్సనల్గా మా సంఘంలో 1-2 సార్లు వచ్చి ఉన్నారు. మరి ఇంటికైతే చాలాసార్లు మా దగ్గరికి వచ్చి ఉన్నారు. మరి నాకు స్నేహితులు ఎలాగంటే, మేము హగ్గాయి సెమినార్లో మేము వెళ్ళినప్పుడు మరి వారు కూడా మాతో రావటం జరిగింది. అప్పటి నుండి గడిచిన 6 సంవత్సరాలుగా మరి వారితో మేము అనేక సార్లు హైదరాబాద్ నుంచి ఏమి, రాజమండ్రి నుంచి ఏమి, మరి అనేక మార్లు మేము కలుసుకోవటానికి మరి వెళ్ళటానికి దేవుడు సహాయం చేసి ఉన్నారు. ఈరోజు ఈ సభలో ఉండవలసిన దైవజనులు మరి మన సభ కొరకు మరి ఎన్నో మీటింగ్స్ ఉన్నా వాటన్నిటినీ కూడా, ఆ మీటింగ్స్ అన్నిటిని కూడా ఆపుకొని మరి మన కొరకు ఈ రాత్రి రావాల్సి ఉన్నది. మరి రాత్రి కాల సమయంలో మరి హైదరాబాదు నుంచి మరి రాజమండ్రిలో అయ్యగారికి బైబిల్ కాలేజ్ ఉంది. ఆ బైబిల్ కాలేజీలోనికి వెళ్ళి ఈరోజు మధ్యాహ్నం బయలుదేరి మన దగ్గరికి రావాల్సిన పరిస్థితి. మరి రాత్రి మిడ్ నైట్ 12 గంటల ప్రాంతంలో కొవ్వూరు టోల్గేట్ దాటుతున్నట్లుగా సీసీ కెమెరా మరి దృశ్యాలు మేము చూస్తూ ఉన్నాం. మరి ఆ సమయంలో దాటిన తదుపరి మరి రోడ్డు మీద మరి భయంకరమైన యాక్సిడెంట్. మరి చాలామంది దీన్ని యాక్సిడెంట్ అంటూ ఉన్నారు. ఇది కొంతమంది మాట్లాడుతున్నది ఇది యాక్సిడెంట్ కాదు, ఇది చంపివేసి ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మరి పోలీసు వారు మరి తగిన మరి యొక్క ఆధారాలు ఇవన్నీ కూడా వారి యొక్క మరణాన్ని ఎలా జరిగిందో విశ్లేషించి మరి దానిని మరి పూర్తిగా మరి క్రైస్తవ సమాజంలో తీరని లోటు, మరి గొప్ప సమాజానికి మరి ఎంతో గొప్పగా ఆయన దేవుని యొక్క వాక్యాన్ని అందించగలిగిన దైవజనులు మరి ఈరోజు మన మధ్యలో ఉండవలసిన దైవ సేవకులు మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళారంటే నేనైతే నమ్మలేకపోతా ఉన్నాను. మరి ఈ భయంకరమైన పరిస్థితిలో మరి దేవుడు వారి కుటుంబానికి తోడుగా ఉండినట్లుగా, ఆదరణ కలిగించినట్లుగా దైవ సేవకుని కుటుంబం కొరకై మనం అందరం కూడా లేచి నిలబడి మరి దైవ సేవకుల కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. మనమందరం కూడా ఉన్న స్థలాల్లో మరి దైవ సేవకుల కుటుంబము కొరకు మరి జరగబోతున్న ఈ యొక్క కార్యక్రమము కొరకు, భూస్థాపిత కార్యక్రమము కొరకై మరి ఇది భయంకరమైన పరిస్థితి. క్రైస్తవుల మీద నేటి దినాల్లో ఎన్నో దాడులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. మరి దేవుని సన్నిధికి వచ్చిన మనమందరం కూడా మరి వీరి కొరకై ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము కూడా ఎవరో మౌనంగా ఉండొద్దు. కానీ మరి గొప్ప దైవజనులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి ఉన్నారంటే నమ్మలేని పరిస్థితి. వారి కుటుంబం కొరకై చిన్న ప్రార్థన చేద్దాం. మరి మన కొరకు మన మధ్యలోనికి రావాల్సిన దైవజనులు మరి ఇలాంటి భయంకరమైన వార్త వినాల్సి వస్తుందని ఎప్పుడూ కూడా ఊహించలేదు. మరి ఇలాంటి స్నేహితుడిని మరి దేవుని సన్నిధికి వెళ్ళి ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఆయన రాజ్యములో ఆయన ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఆయన కొరకు, వారి కుటుంబం కొరకు మనమందరం కూడా చిన్న ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు కూడా అందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే ప్రార్థన చేద్దాం. మరి వారి కుటుంబం కొరకై మరి చిన్న ప్రార్థన. దైవ సేవకులు అందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే మరి ప్రార్థన చేద్దాం.
అనేక మార్లు నిన్నగాక మొన్నే నాతో మాట్లాడి ఉన్నారు. నేను ఎప్పుడూ కూడా అన్నతో మరి మాట్లాడుతూ అనేక సందర్భాల్లో అనేకమైన విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మరి మన మధ్యలోనికి రావాల్సి ఉన్న దైవజనులు మరి ఈరోజు ఉదయము రాత్రికాల సమయంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారంటే నమ్మలేనిపోతూ ఉన్నాం. వారి కుటుంబం కొరకై అందరం కూడా చిన్న ప్రార్థన చేద్దాం. మరి దైవ సేవకులందరూ కూడా ముందుకు వచ్చినట్లయితే
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి, నీ ఉన్నతమైన ఘనమైన ఆశ్చర్యమైన నీ నామానికి స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ప్రభా తండ్రి, మీ దాసులు పగడాల ప్రవీణ్ కుమార్ గారిని బట్టి నీకు స్తోత్రాలయ్యా. మీ దేనదాసులు తండ్రి, మీరు అప్పగించిన పరిచర్యను ఎంతో నమ్మకంగా జరిగించి నాయనా, మరి అట్లాగే ప్రభా రాత్రికాల సమయంలో ప్రభా ఈ లోకాన్ని విడిచి కుటుంబాన్ని, బంధువుల్ని, అయా క్రైస్తవ లోకాన్ని విడిచి మీ పిలుపుకు లోబడి మీ దాసులు మీ వద్దకు వచ్చారు నాయన. అయ్యా తండ్రి, ఎడవబడిన కుటుంబానికి గొప్ప ఓదార్పు, ఆదరణ మీరు అనుగ్రహించండి ప్రభా. నేనే మిమ్మల్ని ఓదారుస్తానని వాగ్దానం చేశాం. ఆ వాగ్దానం వారి జీవితాలలో అయా నెరవేర్చండి, రూఢీపరచండి. ఆ పరిచర్యను ప్రభా ఇంకా అభివృద్ధిపరచండి, విస్తరింపచేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ కుటుంబాన్ని మీ దాసులకు ఇచ్చిన పరిచర్యలన్నింటిని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రిని. కొందనాలు. ఎలిషాయి గారిని బట్టి, అమ్మగారిని బట్టి ప్రేమించిన మీ దాసులు, కుమారులు ప్రభా, వారందరిని బట్టి నీకు స్తోత్రాలు. ఎంతో అద్భుతమైన సభలు మీరు సిద్ధపరిచారు. ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ప్రభా ఎదురవుతున్న వాటన్నిటిని కూడా మీరు అణిచివేసి ఎంతో అద్భుతంగా మీరు జరిగిస్తున్నందుకు ఆయనకి స్తోత్రాలు. ఈ సభల ద్వారా నశించిపోతున్న ఆత్మలన్నింటినీ మీరు వెలిగించండి, నిత్యత్వానికి మీరు సిద్ధపరచండి. పరలోక పౌరసత్వం ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి ఈ ప్రయాస అన్నిటికీ వ్యర్థంగా పోదని వాగ్దానం చేశారు ప్రభా. వాగ్దానమును రూఢీపరిచి మీరే మహిమ పొందమని, పరిచర్య అంతటిని దీవించమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నా తండ్రి, ఆమేన్.
దయచేసి అందరం కూడా కూర్చుందాం. మరి ఈ సమయంలో మైకిల్ బాబు గారు కూడా మరి ప్రవీణ్ అన్న గారి గురించి కొన్ని విషయాలు తెలియపరచవలసిందిగా ఈ సమయాన్ని వారికి ఇస్తూ ఉన్నాం.